Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం భూమానంద ఆశ్రమంలో ఉన్నాము. మన భూమానంద ఆశ్రమానికి బెంగళూరు నుంచి ఒక vastu పండిట్ విజయ్ కుమార్ గారు ఈరోజు మనకి ఆశ్రమానికి విచ్చేశారు.
నమస్కారం.
దంపతులు వీరు తిరుపతి రెడ్డి గారి వద్ద నుండి మరియు తిరుపతి రెడ్డి గారి శిష్యుల వద్ద నుండి మరియు ఇంకెంతో మంది vastu పండితులను తన బెంగళూరుకి పిలిపించుకొని తన ఇల్లు vastu చూపించుకోవడం కాక ఎన్నో వందల మందికి ఆ ప్రముఖుల ద్వారా సలహాలు ఇప్పించి వారందరి అభివృద్ధికి కారణమైనారు. ఇంతమంది vastu పండితులు వచ్చినా కూడా వీరింట్లో ఒక చిన్న దోషాన్ని అలాగే ఉంచారు. నన్ను ఫైనల్గా నన్ను వాళ్ళ ఇంటికి పిలుచుకొని పోతే ఆ దోషాన్ని రెక్టిఫై చేయగా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, అభివృద్ధి చెందారు. ఆ సందర్భంగా నన్ను పిలిపించి అనేక బిల్డింగులు ఆ బెంగళూరులో vastu దోషాల వల్ల బాధలు పడే వారి ఇండ్లకు నన్ను పిలుచుకొని వెళ్ళి వాళ్ళందరికీ vastu చేపించి దగ్గరుండి నేను ఒకసారి చెప్పొస్తే మరలా మరలా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు సక్రమంగా చేసుకునేలా వెంట ఉండి చేపించి వాళ్ళందరి అభివృద్ధికి దోహదపడి ఎంతోమందికి మార్గదర్శకంగా నిల్చున్నారు. మీకెవరైనా కూడా బెంగళూరు ప్రాంతంలో మీకు చిన్న చిన్న vastu దోషాలకి మా వరకు రావాల్సిన అవసరం లేదు. మన విజయ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా మీకు చెప్తాడని తెలియజేస్తూ విజయ్ కుమార్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. subhavastu ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు విజయ్ కుమార్ అనేసి, మాది బెంగళూరు. మేము సుమారు vastu వాళ్ళ పండితుల్ని మా మా ఇంటికి చూపించుకునేదాన్ని పిలిచింటిమి. కానీ వాళ్ళు చెప్పేవంతా కొన్ని మాకు అర్థమవుతా ఉండలేదు. అంటే వీళ్ళు మా స్వామీజీలవి సుమారు నేను అందరివి చెక్ చేస్తూ ఉంటాను వీడియోస్, ఎవరు ఎలా చెప్తారో ఎవరు ఎలా చెప్తారో అని సుమారు నేను మా ఇంటికి కన్సల్టేషన్కి అందరినీ పిలిపించి చెక్ చేయించినాను. వీళ్ళు స్వామీజీలు చెప్పిందే నాకు బాగా అనిపించింది. ఎలా అంటే కొన్ని పేదవాళ్ళకి వాళ్ళకంతా బాగా అర్థమయ్యేదంటే వీళ్ళు స్వామీజీ వాళ్ళదే. కొందరు అంతా వాళ్ళేమో పెద్ద ఈ ఆపరేషన్ చేసేట్లా చెప్తారు, అది కొందరికి అర్థమయ్యలేదు. వీళ్ళు సులువుగా చెప్తారు, తిరిగా ఖర్చు తక్కువలోనే చెప్తారు, vastu బాగా చెప్పి వాళ్ళంతా ప్రాబ్లం సాల్వ్ అయ్యేది, ఇంకా మాకి ప్రాబ్లం సాల్వ్ అయ్యిండేది. దానికే వీళ్ళని కలియాలని నిత్య అన్నదానం చేస్తూ ఉంటారు స్వామీజీలు ఈ ఆశ్రమంలో. దానికే వాళ్ళని కలవాలని వచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోపోవాలని ఇక్కడ వరకు వచ్చినాము. వీళ్ళు సుమారు ఒక పది పదహైదు నేను పాయింట్ వీళ్ళకి చూపించినాను. అందరూ బాగా అభివృద్ధి అయ్యిండారు. మేము ఫోన్ చేసి వాళ్ళు చెప్తా అంటే మాకు సలహాలు ఇస్తారు, అంత బాగా చెప్పేదాన్ని. కానీ మాకు గురువులది vastu బాగా మాకు అనుకూలమైంది.
subhavastu ప్రేక్షకులారా, విజయ్ కుమార్ మాటలు విన్నారు కదా.
బెంగళూరుకి అందుబాటులో ఉండేవాళ్ళు విజయ్ కుమార్ గారి నంబర్ నేను ఇప్పుడు చెప్తాను. మీకు అనుకూలమైన వాళ్ళు చిన్న చిన్న vastu దోషాలు తొలగించుకోవాలంటే విజయ్ కుమార్ గారు వస్తే చాలు. విజయ్ కుమార్ గారి నంబర్ ఇప్పుడు చెప్తాడు.
Nine seven three eight five two three five three nine.
ఈ నంబర్కి సంప్రదించండి. చిన్న చిన్న vastu దోషాలు అతనే చెప్పగలడు. కాబట్టి ఈ అవకాశాన్ని బెంగళూరు ప్రాంతం వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, విజయ్ కుమార్ లాంటి ఎంతోమంది మన దగ్గర vastu సలహాలు తీసుకొని బాగుపడడమే కాక వారి ద్వారా ఒక్కొక్కరు వేలాది మందికి సేవలు చేస్తూ బాగుపడుతూ సమాజాన్ని బాగు చేస్తున్నారు. అలాంటి శిష్యులు దాదాపు నాకు ఒక నూట యాభై మందికి పైగా శిష్యులు తయారై వాళ్ళంతా సమాజ సేవ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వారి విద్యను మీరు ఉపయోగించుకోవాలని కోరుతూ, మన విజయ్ కుమార్ గారి దంపతులు మన ఆశ్రమానికి వచ్చి మా భూమానంద స్వామి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళడానికి ఇక ఇక్కడికి వచ్చారు. వారికి ఆ సద్గురు భూమానంద స్వామి దయ వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని, అభివృద్ధి చెందాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.